అనంతపురం జిల్లా రాప్తాడులో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సంచలనం వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. ఏకంగా పోలీసులతోనే వివాదాలను కొని తెచ్చుకుంటున్నాడు. సై అంటే సై అంటూ ఖాకీలను రెచ్చగొడుతున్నాడు. అసలు పోలీసులు తోపుదుర్తి మధ్య గొడవ ఎందుకు మొదలైంది?
అనంతపురం జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తన రూటే సపరేట్ అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తరువాత ఆయన నియోజకవర్గానికి దూరమయ్యారు. ఆరు నెలల పాటు ప్రకాష్ రెడ్డి నియోజకవర్గానికి చుట్టపు చూపుగానే వచ్చిపోయారు. ఇటీవల ప్రత్యేకించి పోలీసుల విషయంలో ఆయన వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు దారితీస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలున్నాయి. ఇక్కడ మాత్రం ప్రకాష్ రెడ్డి కొందరు పోలీసులను ప్రత్యేకంగా టార్గెట్ చేసుకున్నారు అంటున్నారు. ఇటీవల రామగిరి మండలం పోలేపల్లిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు వెళ్తుండగా తోపుదుర్తిని పోలీసులు అడ్డుకున్నారు. శాంతి భద్రతల సమస్య దృష్ట్యా వెళ్లడానికి వీలు కాదని చెప్పారు. దీంతో ప్రకాష్ రెడ్డి డీఎస్పీ, సీఐలతో వాగ్వాదానికి దిగారు. మీ దగ్గర ఆయుధాలున్నాయి, నా దగ్గర ఆయుధాలున్నాయన్నారు. ఇక శాంతి భద్రతల సమస్య ఎలా వస్తుందంటూ వాదనకు దిగారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎస్ఐ, సీఐల మీద తీవ్ర విమర్శలకు దిగారు. కాకి బట్టలు వేసుకున్న పోలీసులు ప్రజల కోసం పనిచేస్తున్నారా అంటూ వీర లెవెల్లో రెచ్చిపోయారు. రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ టీడీపీ ఏజెంటుగా పనిచేస్తున్నారంటూ తనలోని ఆక్రోశాన్ని బయటపెట్టారు తోపుదుర్తి. ఎస్ఐ సుధాకర్ యాదవ్ గురించి ప్రస్తావిస్తూ ఇదేమైనా మీ నాయన జాగిరా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక ఇది మరువకముందే రామగిరి ఎంపీ ఎన్నిక వివాదంలోనూ ప్రకాష్ రెడ్డి పోలీసుల్ని టార్గెట్ చేశారు. వెబ్ జారీ చేసేందుకు వెళ్లిన వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులకు మధ్య రామగిరిలో ఘర్షణ జరిగింది. ఈ క్రమంలో వైసీపీ నాయకుల వాహనాలు ధ్వంసమయ్యాయి. ప్రకాష్ రెడ్డి వాహనంలో ఒక కొడవలి, రాళ్లు, కర్రలు దొరికాయన్న ప్రచారం సాగింది. ఈ ఘటనలో కూడా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్పై మరోసారి ఫైర్ అయ్యారు తోపుదుర్తి. ఇక రెండో రోజు ఎంపీపీ ఎన్నిక సమయంలోనూ పెనుగొండలో పెద్ద రచ్చ జరిగింది. తమ సభ్యుల్ని తీసుకుని పెనుగొండ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లగా పోలీసులు ప్రకాష్ రెడ్డితో పాటు వైసీపీ వాళ్లందరినీ బయటకు పంపారు. పోలీసుల మీద ప్రకాష్ రెడ్డి అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డారు. ఇలా ప్రకాష్ రెడ్డి ఇటీవల పోలీసులతో వ్యవహరిస్తున్న తీరు వివాదాస్పదం అవుతోంది. అయితే తోపుదుర్తిపై పోలీసులు కూడా అదే స్థాయిలో రియాక్ట్ అవుతున్నారు. పైగా బీసీ కులానికి చెందిన పోలీసుల్ని టార్గెట్ చేశారంటూ తోపుదుర్తిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.